అవతార అంటే క్రిందికి వచ్చుట. ఎక్కడో ఉన్నవాడు, ఎక్కడో ఉన్నవాడు అంటే కంటికి అందని వాడు ఈ కంటికి దొరికేటట్టుగా వచ్చాడు. ఎలా? పోనీ ఏదో మనుష్య రూపంలో రాలేదు, చేప రూపంలో వచ్చాడు. ఇదేం ప్రారంధం? చేప రూపంలో రావడం ఏమిటయ్యా? పోను మనుష్యుడిగా రాకూడదా? ఎందుకు వచ్చాడు చేపగా? చేప ఏం మంచిది కాదుగా, అంత గొప్పదేం కాదుగా అది. అది చేప గురించి చెప్పడానికి అబ్బో చాలా గొప్పదండి, అది గోవు లాంటిదండి అని చెప్పడానికి ఏం లేదుగా. అలాంటిది మరి పైగా అగ్నిహోత్రుడి శాపం ఉంది దానికి, విపరీతంగా వేటాడి తింటారు, నిన్ను సముద్రంలో దాక్కున్నా వేటాడేస్తారు. అటువంటి చేప రూపాన్ని ఆయన పొందడం ఏమిటి? అడిగేటటువంటి పరీక్షిన్ మహారాజు గుండెల్లో ఎక్కడా దాపరికం లేని ప్రశ్న వేశాడు. వేస్తే శుకబ్రహ్మ జవాబు చెప్తున్నారు. ఆ జవాబు చెప్పేటప్పుడు శుకుడు మాట్లాడేటటువంటి మాట ఆచార్య స్థాయిలో ఉంటుంది. శుకుడు శుకుడే, ఎందుకంటే శుకుడు లాంటి వ్యక్తి సృష్టిలో లేడు.